Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
టోటల్‌గా ఎన్ని మూవీస్ చేశారు మ్యామ్ మీరు?
16.
16 మూవీస్ చేశారు. 16 మూవీస్‌కి రెమ్యూనరేషన్స్ గట్టిగా వచ్చాయా?
గట్టిగా కాదు కానీ బతకడానికి వచ్చాయి.
మరి పాలిటిక్స్‌లో ఖర్చు పెట్టడానికి డబ్బులెలా?
ఆ! వచ్చినవే. ఒక్క సినిమాల వల్లనే మనకు డబ్బులు వస్తాయంటే కాదు. చాలా నేను మోర్ దాన్ 55 స్టోర్స్ ఓపెన్ చేశాను తెలుసా? Inaugurations.
As a guest.
Yeah! As a guest మనం కత్తెర కట్ చేస్తే దానికి వచ్చే డబ్బులు సినిమా కంటే ఎక్కువ వస్తాయి యాక్చువల్లీ చెప్పాలంటే బతకడానికి.
Okay.
అండ్ చాలా ఈవెంట్స్, పర్ఫార్మెన్స్, డాన్స్ పర్ఫార్మెన్స్ వీటన్నిటికి మనీ వస్తాయి. బ్రాండింగ్స్ చేస్తాము. I still do the brandings.
And మీరు ఒక IT కంపెనీకి డైరెక్టర్‌గా
అబోవ్ డైరెక్టర్ ఉన్నాను. అది నామినల్. ఇప్పుడు ఏంటంటే బ్రెడ్ అండ్ బటర్ బతకాలి కదా!
యాహ్! సో, ఇప్పుడు మీరు సస్టైన్ అవుతుందంటే దాంతోనే అనుకోవచ్చు.
అవును.
Okay.
I do the digital brandings and this one both.
Okay. So, present అయితే లైఫ్ అయితే లీడింగ్ బావుంది అంటారు.
నార్మల్‌గా ఉంది.
నార్మల్‌గా ఉంది. హైదరాబాద్‌లో.
యెస్.
మరి ఎందుకు సడెన్‌గా మాధవీలత గారు బెంగుళూరు షిఫ్ట్ అవుతున్నారు?
షిఫ్ట్ అవ్వట్లేదు. ఊరికే వెళ్తున్నాం. బెంగుళూరు కూడా బానే ఉంటుంది కదా! అప్పుడప్పుడు. టూర్స్ పెద్ద పెద్ద ప్లేసెస్‌కి వెళ్ళటానికి ఎక్కువ డబ్బులు లేవని పక్కనే ఉన్న బెంగుళూరుకి టూర్ వెళ్ళొస్తున్నా.
మీరిప్పుడు టూర్‌కి వెళ్ళట్లేదు గదా! చాలామంది I mean అంటే టూర్‌కి వెళ్ళడం అంటే 1 వీకో, 10 డేసో వెళ్ళొస్తే దాన్ని టూర్
ఆ! అట్లే వెళ్ళొస్తున్నాను యాక్చువల్లీ.
మరి మొత్తం ప్యాకప్ చేసి ఎందుకెళ్తున్నారు?
లేదు ఇంకా వెళ్ళలేదులెండి. వెళ్ళినప్పుడు చెప్తాను.
బట్ వెళ్తున్నారా లేదా?
వెళ్తున్నా.
వెళ్తున్నారు కదా! మాక్సిమం ఇంకో 2 డేస్ ఉంటారా హైదరాబాద్‌లో?
తెలీదు.
అప్రాక్సిమేట్‌గా చెప్పండి.
ఇప్పుడు అది ప్రజలకు అవసరం లేదు కదమ్మా! వేరే క్వెషన్ అడగండి.
అంటే అవసరం లేదు అంటే మాధవీలత గారు వెళ్ళడం అనేది అది చాలా పెద్ద విషయమే. ఎందుకంటే
ఎవరికి విషయం కాదది.
<laughs> అలా కాదు.
ఎక్కడున్నా నేను మాట్లాడుతూనే ఉంటాను. నేను డిసప్పియర్ అవ్వటానికి వెళ్ళట్లేదు. I am not absconding.
You are not absconding. నేను అలా ఆ వేలో చెప్పట్లేదు. But you are going somewhere.
కనిపిస్తా, వినిపిస్తా. కనిపిస్తా, వినిపిస్తా, హైదరాబాద్ వస్తా.
ఏమన్నా కన్నడ ఇండస్ట్రీ మీద ఏమన్నా చూపు తిప్పారా?
కన్నడ ఇండస్ట్రీ మీద ఇప్పుడు కాదు, 2012లో చేయాలని వెళ్ళాను. బట్ మళ్ళీ ఇక్కడ ఫ్రెండ్స్ అందరూ వద్దులే అక్కడ ఎందుకు మళ్ళీ వచ్చేసాయంటే వచ్చేసా.
ఓకే. సో, ఫైనల్లీ మళ్ళీ అంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కొన్నాళ్ళకి అక్కడ నుంచి ముంబై గాని?
No. It is highly impossible. Mumbai వెళ్ళేదానైతే నేను ఫస్ట్ సీరియల్ చేసేటప్పుడే వెళ్ళిండేదాన్ని. Because I got the opportunity in Sony TV. So అప్పుడే వెళ్ళలేదు.
ఓకే.
ఏమో నేనైతే ప్రిడిక్ట్ చేయలేను. పర్మనెంట్ షిఫ్టింగ్ అయితే నేనైతే ఇష్టపడను. నాకు Hyderabad is my favourite place.
ఎన్ని ఇయర్స్ నుంచి మ్యామ్ హైదరాబాద్‌లో?
2006.
2006. ఓకే. ఇప్పుడు పేరెంట్స్ అందరూ కలిపి ఒకటే మీ అంటే అంతా ఇక్కడే కదా! హైదరాబాద్‌లోనే కదా! ఇప్పుడు బెంగుళూరుకి కూడా అందరూ కలిపేనా?
Of course.
అంటే మనలో మనమాట జనరల్‌గా మ్యారేజ్ ప్రపోజల్స్ ఏమన్నా ఉన్నాయా?
ఓ సంబంధాలా? ఏం లేవు.
ఓకే. మీ పర్సనల్ ప్రపోజల్స్ ఏమన్నా ఉన్నాయా?
ఉండే ఉండొచ్చేమో.
ఉండే ఉండొచ్చా? ఓకే. అంటే లైక్ విత్ లైఫ్ పార్ట్నర్తో ఏమన్నా వెళ్తున్నారేమో అని చెప్పేసి ఒక చిన్న డౌట్ వచ్చింది.
ఎవరు రావట్లేదబ్బా నాతో, మా అమ్మ నాన్నే వస్తున్నారు.
బట్ ఇండైరెక్ట్గా అయితే మాకు ఒక హింట్ అయితే ఇచ్చారు మీరు.
ఏమిచ్చాను?
చెప్తున్నారు కదా.
లైఫ్ పార్ట్నర్తో వెళ్తున్నారా అంటే వెళ్ళట్లేదు అని
దానికంటే ముందన్నాను, మీ పర్సనల్ ప్రపోజల్స్ ఏమన్నా ఉన్నాయా అంటే మేబీ ఉండుండొచ్చు.
ఉండుండొచ్చేమో.
ఉండుండొచ్చేమో. కానీ మాధవీలత గారితోటి ఒక అబ్బాయిని ఇమాజిన్ చేసుకుంటుంటే ఆ అబ్బాయి మాత్రం
బాగుంటాడు.
ఆ అబ్బాయి బాగుండడం సంగతి ఓకే, ఆబ్వియస్గా బాగుంటాడు, అర్థమవుతుంది. కాకపోతే గుండె ధైర్యం గట్టిగా ఉండాలి.
అంతే కదా.
ఏదైనా ఒక చిన్న మిస్టేక్ జరిగినా కానీ.
Yeah, he should be very brave. Correct. నన్ను భరించాలంటే చాలా కష్టమే.
ఓకే.
చాలా ఓపిక ఉండాలి, భూదేవికున్నంత సహనం ఉండాలి నన్ను భరించాలంటే.
రఫ్గా ఎన్ని ప్రపోజల్స్ వచ్చాయి మ్యామ్ మీకు?
ఫస్ట్ నుంచా?
ఫస్ట్ నుంచి.
కష్టం లేండి.
సరే, ఈ మధ్య కాలంలో రీసెంట్గా.
ఎందుకంటే ఇప్పుడు మీరు మీ ఛానల్లో కింద కామెంట్ చేసే వాళ్ళతో తిట్టించడానికే కదా.
ఎవరు తిట్టరు, ఒక్కసారి చెప్పండి. రీసెంట్గా ఎన్ని ప్రపోజల్స్?
ఏమని నీ మొహానికి అంత సీన్ లేదని తిట్టడానికే కదా కింద.
ఎందుకు అలా మిమ్మల్ని అనేవాళ్ళు కూడా ఉన్నారా?
ఎందుకున్నారు?
అలా ఏమీ లేదు. సరే, మీరు టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు. ఫస్ట్ చెప్పండి, ఈ మధ్య కాలంలో ఎన్ని ప్రపోజల్స్ వచ్చాయి?
అసలు రీసెంట్ కాలంలో ప్రపోజ్ చేసేంత ధైర్యం ఎవరికి రాలేదులేండి.
మ్యామ్ ఎందుకు మ్యామ్ ఇంత అంటే లైక్ ఇండస్ట్రీ, నేను మిమ్మల్ని ఒక మాట అడిగాను కాల్ చేసినప్పుడు నిన్న, ఎందుకు మ్యామ్ మూవీస్కి దూరంగా ఉన్నారు అని చెప్పేసి అన్నా. నేను మూవీస్కి దూరంగా లేను అన్నారు. అంటే ఇండస్ట్రీయే మిమ్మల్ని దూరం పెట్టిందా?
ఇండస్ట్రీ దూరం పెట్టింది అని నేను అనను. ఇండస్ట్రీకి కావాల్సిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు.
ఆ కావాల్సిన వాళ్ళలో మీరు కూడా ఉన్నారు కదా.
నేను ఎప్పుడో వచ్చేసాను కదా. సో ఇండస్ట్రీ ఎప్పుడూ కొత్తదనం కోరుకుంటూనే ఉంటుంది, అంతే. నేను ట్రయల్స్ చేయట్లేదు, మేబీ చేస్తే వస్తాయేమో. ఆ ట్రయల్స్ చాలా స్ట్రాంగ్గా చేయాలి ఎప్పుడు.
జనరల్గా ఏంటంటే మాధవీలత గారు, వన్స్ ఇండస్ట్రీ గురించి మీరు అలా మాట్లాడారు కదా, మాట్లాడిన తర్వాత లైక్ అంటే ఇండస్ట్రీలో ఇప్పుడు వచ్చిన కొంతమంది సీనియర్ హీరోయిన్స్ రీసెంట్గా ఇంటర్వ్యూస్ ఇచ్చారు, మేము చాలా చేయాల్సి వచ్చింది అని చెప్పి. కానీ ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న బాంబే హీరోయిన్స్ ఏం చెప్తున్నారంటే నో అసలు అలాంటిది ఏం లేదు అని చెప్పేసి చెప్తున్నారు.
పాపం వాళ్ళకి లేదేమోలేండి, ఎందుకంటే
బట్ మీరేం చెప్తారు?
అది వాళ్ళ వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి. ఇప్పుడు వాళ్ళు మాకు లేదు అంటే మీరు వెళ్ళిపోయి లేదు మీరు ఉంది అని ఒప్పుకోండి అని నేను ఎలా ఫోర్స్ చేయగలను? Maybe they like it, so they are happy. అదే చెప్తున్నాను కదా, it is మీకు పర్సనల్గా నచ్చితే it is your cup of coffee. Who the bloody hell I am మీ గురించి మాట్లాడటానికి. సో మీకు నచ్చినప్పుడు మీరు చాలా బాగుంది అంటారు, ఏ లేదు బాగాలేదు మీరు ఒప్పుకొని తీరాలని నేను అనకూడదు, అంతే.
బట్ మ్యామ్ మిమ్మల్ని ఎప్పుడు ఎవరు ఒప్పించే ప్రయత్నం చేయలేదా?
ఒప్పించే ప్రయత్నాలు ఎవరు ఇండస్ట్రీలో చెయ్యరు అమ్మా.
ఒకవేళ చేసినా కన్విన్స్ చేసే ప్రక్రియలు జరుగుతూ ఉంటాయి. అది కామన్. పిఆర్స్ చేస్తారు, మన మేనేజర్స్ చేస్తారు, లేకపోతే డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారు. కన్విన్స్ అవ్వాలా లేదా అన్నది మన పర్సనల్ ఇంట్రెస్టే తప్ప వచ్చి బలవంతాలు అయితే ఎవరు చేయరు కదా.
చాలా పెద్ద ప్రాజెక్ట్స్ మీ దగ్గరకు వచ్చాయని విన్నాను నేను.
ఎక్కువ రాలేదు, ఒక రెండు వచ్చాయి అంతే.
ఒకటి రెండు వచ్చినా కానీ ఎవరికైనా ఒకటి రెండుతోనే బిగిన్ అవుతాయి. వన్స్ క్లిక్ అయిన తర్వాత ఆటోమేటిక్గా, అంటే జనరల్గా ఇండస్ట్రీలో ఎలా ఉంటుందంటే అవి హిట్ అవ్వనివ్వండి, ఫ్లాప్ అవ్వనివ్వండి, హీరోయిన్ అనే అమ్మాయి రెగ్యులర్గా కనబడుతూ ఉంటే కనుక డెఫినెట్గా ఆఫర్స్ అనేవి వస్తూ ఉంటాయి. కానీ మీరు బిగినింగ్లో ఆ ఆఫర్స్ అలా తెచ్చుకోవాలి అని చెప్పి మీకు తెలియలేదా?
లేదు, యాక్చువల్లీ వచ్చిన ఆఫర్లు కూడా యూటిలైజ్ చేసుకోవడం తెలియలేదు. దో మంచిగా వచ్చినాయి కూడా స్టోరీస్ ఓకే ఓకే స్టోరీస్. నాకు వచ్చినవన్నీ వచ్చేసి the girl next door టైపే అనమాట. ట్రెడిషనల్ టిపికల్ తెలుగు అమ్మాయి టైప్ వచ్చింది. బట్ స్టోరీ అంత గ్రేట్ లేదు. నాకు తెలుసు ఆ సినిమా చేస్తే ఫ్లాప్ అవుతుంది, కానీ ఈ సినిమా ఎందుకు చేయాలంటే రెమ్యునరేషన్ కోసం చేయాలని. మంచి రెమ్యునరేషన్ అప్పట్లోనే 20 lakhs, 18 lakhs, 15 lakhs ఇస్తామని ఒక్క సినిమాకి.
2009-10లో 20 lakhs అంటే చాలా ఎక్కువ.
ఎస్, చాలా ఎక్కువ. ఎందుకంటే నచ్చావులే అంత బ్లాక్ బస్టర్ హిట్ అయింది. కాకపోతే ఏంటంటే ఆ సినిమా స్టోరీ మనకు వింటే అర్థమవుతుంది, ఇది ఒక ఉప్మా స్టోరీ, మనం అంటాం కదా ఇది ఒక ఉప్మా స్టోరీ ఫ్లాప్ అవుతుంది అని. బట్ నా వరకు వచ్చిన క్యారెక్టర్ అయితే ట్రెడిషనల్, మంచి ట్రెడిషనల్ క్యారెక్టర్స్, లంగావోణి టైప్ అట్లాంటివే వచ్చాయి. నేను ఏమనుకున్నా అంటే నాది రాంగ్ క్యాలిక్యులేషన్ అప్పుడు. నా సైడ్ కూడా మిస్టేక్స్ చూసుకోవాలి కదా. ఇలాంటి సినిమా చేసి ఇది సినిమా ఫ్లాప్ అయితే తర్వాత నన్ను ఫ్లాప్ హీరోయిన్ అంటారు, నాకు మూవీస్ రావు అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో నేను వెళ్ళా. Because I don't have any godfather. But later చాలా లేట్గా రియలైజ్ అయింది ఏంటి అంటే, మన చేతిలో ఆల్రెడీ 4 సినిమాలు ఉంటే ఆ 1 ఇయర్కి మన కాల్ షీట్లో ఓవర్ అయిపోయినట్లు. సో అప్పుడు నెక్స్ట్ మనతో మూవీ చేయాలనుకున్న వాళ్ళు oh my god she very busy heroine అనే ఒక టాక్ ఎప్పుడైతే మార్కెట్లో వస్తుందో, సో ఆటోమేటిక్గా వేరే మూవీస్ కూడా వస్తాయి. ఇంకో 4 సినిమాలు ఉంటాయి. ఈ 4 సినిమాల్లో ఒక్క సినిమా యావరేజ్గా ఆడినా సరే మన లైఫ్ సర్వైవల్ అయిపోతుంది. సో అంత చిన్న లాజిక్ అప్పుడు నాకు నాలెడ్జ్ లేక నేనే వదిలేసాను. నో నో ఈ స్టోరీ ఆహా వద్దు అని చెప్పి నేను వదిలేసాను. That's my personal mistake.
జనరల్‌గా ఎందుకు అడిగానంటే, ఇప్పుడున్న కొంతమంది టాప్ హీరోయిన్స్ నేనైతే నేమ్స్ తీయను కానీ, బిగినింగ్‌లో వాళ్ళు ముంబై నుంచి వచ్చినప్పటికీ కూడా చూడ్డానికి చాలా అందంగా ఉన్నప్పటికీ కూడా బిగినింగ్‌లో వాళ్ళ మూవీస్ అన్నీ కూడా 4, 5 మూవీస్ వరకు ఫ్లాప్. అవి కూడా టాప్ హీరోస్‌తో చేశారు. టాప్ హీరోస్‌తో చేసినప్పటికీ ఫ్లాప్. కాకపోతే అక్కడ మార్క్ ఏం పడిందంటే, అబ్బా! ఈ అమ్మాయి ఫ్లాప్ అయినా కానీ మూవీస్ బాగా ఉంటున్నాయి, ఎప్పుడు బిజీగా ఉంటుంది అని చెప్పేసేసి అంటూ.
ఇప్పుడు చెప్పిన స్టోరీనే దానికి సెట్ అయిపోతుంది.
యాహ్! <chuckles> సో, నాకేమనిపించిందంటే మేబీ ఇలా కూడా ఇండస్ట్రీలో తీసుకుంటారా అని చెప్పి, బట్ దానికి తోడు మీరు కూడా సేమ్ యాజ్ it ఈస్‌గా అదే యాహ్!
అదే స్టోరీ ఉంటుంది.
యాహ్! అండ్ తర్వాత రియలైజేషన్ వచ్చేటప్పటికి మళ్ళీ ఆఫర్స్ తగ్గిపోయాయి అనుకోవచ్చా?
అవును, ఆ రియలైజేషన్ చాలా లేట్గా వచ్చింది, 2014లో వచ్చింది.
2014 అంటే కూడా ఇప్పుడప్పుడే కాదు కదా! Almost 10 years back.
నేను ట్రై చేయలేదు కదా, నాకు అదో ప్రాబ్లం.
అది ఎందుకు ట్రై చేయలేదు మీరు?
Past is past, it was over కదా. ఇప్పుడు కూడా నేను ఎవరిని కన్విన్స్ చేయడానికి ట్రై చేయట్లేదు. That is my nature.
But మీకైతే ఇప్పటికైతే ప్యాషన్ అయితే ఉండింది కదా!
ప్యాషన్ ఉంటుంది, because that's my childhood dream. ఏమో ఫ్యూచర్లో నేనే ప్రొడ్యూసర్ అయ్యి ఉమెన్ ఓరియంటెడ్ సినిమాలు చేసుకుంటానేమో.
జ్యోతికలాగా.
ఓకే. సో ఇంకొక అయితే మీకు సెకండ్ థాట్ ఉందన్నమాట.
డెఫినెట్గా ఉంది.
ఓకే.
ఎవరు ఇవ్వకపోతే ఆ రోజు వచ్చినప్పుడు నేనే తీసుకుంటా. నా ఏజ్కి తగ్గట్టు తీసుకుంటా. ఒక కలెక్టర్ క్యారెక్టర్, ఒక పోలీస్ ఆఫీసర్, ఒక స్కూల్ టీచర్ అలా చేసుకుంటాను రోల్స్.
<laughs> సో ఇప్పుడు మొత్తానికైతే మీరు మేబీ ఇన్ ఫ్యూచర్ అయితే మొత్తానికైతే మిమ్మల్ని మేము స్క్రీన్ మీద మళ్ళీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు 100%.
యా.
అందులో ఎటువంటి డౌట్ లేదు.
నేను ఆల్రెడీ లైక్ ఏమంటారు, ప్రొడక్షన్ నేమ్ ఆల్రెడీ పెట్టుకున్నా, తీసుకున్నా కూడా. I have the name ME Madhavi Entertainments. I have already, I have it.
Register చేయించేసి.
It is registered.
So ఫ్యూచర్లో ఎంఈ నుంచి మేము చాలా మూవీస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట.
చాలా మూవీస్ అని నేను గ్యారంటీ ఇవ్వలేను. If God gives me the energy, then I do it.
Okay. And
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.